అందరికీ జై శ్రీరామ్. కాకినాడ జిల్లా హిందూ జనసేన అధ్యక్షుడిని మీ శివబంధరావు. విషయం ఏంటంటే, ఈరోజు ఒక ప్రాముఖ్యమైన హిందూ సనాతన ధర్మం కోసం పోరాడుతున్న ఒక అరుణాచలం పోరాడుతున్న అరుణాచలం మాధవమ్మ గారిని కలవడం జరిగింది. మేము మాధవమ్మ గారు అంటే మన ధర్మం కోసం, హిందూ ధర్మం కోసం, హిందుత్వంలో ఏముంది అని తెలియజేయడం కోసం అనునిత్యం ప్రతిరోజు కష్టపడుతూనే ఉంటారు. అరుణాచలం మాధవమ్మ గారు అంటే అందరికీ తెలుసు. అది ప్రవచనం చెప్తా ఉంటారు, మంచి శివభక్తురాలు. ఈరోజు అమ్మని కలవడం జరిగింది, చాలా సంతోషం. మరి అరుణాచలం మాధవమ్మ గారి గొప్పతనం ఏంటంటే, అరుణాచలంలో 63 మంది నాయనార్లు చరిత్ర తెలుసుకొని ఆ నాయనార్ల యొక్క విధానాన్ని ప్రజలకు చెప్పడం జరుగుతుంది. నాయనార్లు అంటే ఎవరు అని మీ సందేహం రావచ్చు. నాయనార్లు అంటే సాక్షాత్తు మన శివుడు, మహాశివుడు భక్తులు, శిష్యులు. మరి ఆ నాయనాలతో మహాశివుడు ఎంతో ఆత్మీయంగా నడుచుకున్నారు. అటువంటి గొప్ప నాయనాలు అంటే, నాయనాలు అంటే నాయనాలు మరి శివాలయం, ఎన్నో శివాలయాలను దర్శించి శివుడు యొక్క అనుగ్రహం పొందినటువంటి గొప్ప నాయనాలు. అటువంటి నాయనాలు చరిత్ర చెప్పడం కోసం చరిత్ర గురించి తెలుసుకొని ఆ చరిత్ర మరి హిందూ బంధుమిత్రులకు తెలియజేయాలని ఆవిడ ఎంతో కష్టపడి కష్టపడి రోజు కూడా హిందూ ధర్మం కోసం పనిచేస్తూనే ఉంటారు. ఆమె ఈ రోజున మన కాకినాడ జిల్లా రాచపల్లి మరి రమణాచార్య గారు ఆశ్రమంకి వచ్చారు. అంటే రమణాచార్య ఆశ్రమంకి అక్కడ శివాలయాలు స్థాపించడం, శివాలయం కట్టడం జరిగింది. అక్కడ 63 మంది నాయనాలని విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరిగింది మన అరుణాచల మాధవమ్మ గారు. చాలా అద్భుతమైన విషయం ఇది చెప్పుకోవాలంటే. ఏంటంటే రమణాచార్యులు ఇక్కడ నుంచి అరుణాచార్యులు అక్కడ ఉండి తపస్సు చేసి ఆయన మరి అరుణాచలం చుట్టూ ఉండి ఆ కొండ మీద ఉండేవాడు. అందరికీ తెలిసిన విషయం ఇది. అదేవిధంగా ఈ మాధవి అమ్మగారు వచ్చి ఇక్కడ 63 మంది ఆ నాయనార్ని ఇక్కడ ప్రతిష్ఠ చేయడం చాలా మన కాకినాడ జిల్లా వాసులందరికీ మంచి శుభసూచకం అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ రోజున ఆ అమ్మని నేను కలవడం చాలా సంతోషంగా ఆశీర్వాదం తీసుకున్నాను. ఎందుకంటే అంత అనుక్షణం ప్రతిక్షణం శివుడి ధ్యాసతో నడుచుకునే వారిని దర్శించుకోవడం సాక్షాత్తు శివుడిని దర్శించుకున్నట్టు లెక్క. అటువంటి భాగ్యం నాకు కలిగింది. ఈ భాగ్యం కలగడానికి కూడా నా మిత్రుడు జగ్గంపేట వాసులు నా మిత్రుడు మరి నాగేంద్ర చౌదరి హిందూ ధర్మ పరిషత్ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తున్నారు, ఎన్నో సేవలు అందిస్తున్నారు. వారు ఏదో విషయం వచ్చి నాకు చెప్తుంటారు ఆయన. చాలా సంతోషం, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను నా మిత్రుడికి. అదేవిధంగా ఆహ్వానించడం జరిగింది నా మిత్రుడు, అలాగే నన్ను కూడా ఆహ్వానించారు. ఆహ్వానిస్తే నేను వెళ్ళి కలవడం, అదేవిధంగా ఇక్కడ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు కలిసి ఆమె కలిసి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. నేను వెళ్ళి అమ్మని కలవడం జరిగింది. మేమంతా కలిసి అమ్మ ఆశీర్వాదం పొందడం జరిగింది. ఇంకో మిత్రుడు ఉన్నాడు, బుద్ధిరెడ్డి సురేష్, ఆయన జగ్గంపేట టీడీపీ నియోజకవర్గ ఉప యూత్ అధ్యక్షుడు ఆయన కూడా మరి మాతో పాటు పాల్పంచుకున్నారు. అలాగే అందరూ కూడా ఈ విషయంలో మరి ఈ అమ్మగారు రావడం విషయంలో అందరూ పాల్పంచుకొని అందరూ చాలా మేము అదృష్టంగా భావిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా మన హిందూ ధర్మం కోసం ప్రతి ఒక్కరు కూడా పోరాడాలి. ఇలాగే ఇటువంటి మరి మాధవమ్మ గారు చాలా మంది ఉన్నారు, కానీ కొంతమంది ప్రత్యేకంగా ఉంటారు, కారణ జన్మలై ఉంటారు. అటువంటి కారణ జన్మలు ఒక జన్మగా జన్మించినటువంటి మాధవమ్మ గారు. మరి ఇటువంటి వాళ్ళు అందరూ ఉండబట్టికే మన హిందూ సనాతన ధర్మం ఇంకా చాలా హ్యాపీగా వెళ్తుంది, చాలా సంతోషంగా వెళ్తుంది. అలాగే ప్రతి ఒక్కరూ మన ధర్మం కోసం ముందుకెళ్ళండి, ప్రతి ఒక్కరు కూడా హిందుత్వం నడవండి అని కోరుకుంటున్నాను. మరో చిన్న రిక్వెస్ట్, ఎందుకంటే మాలాంటి వాళ్ళు ధర్మం కోసం పనిచేస్తున్నాం, మాలాంటి వాళ్ళకి ప్రోత్సాహం కావాలంటే మీరు చేయడం చిన్న విషయం ఏంటంటే మేము చేసినటువంటి ప్రతి దాన్ని ముందుకు తీసుకెళ్ళండి, ముందుకు తీసుకెళ్ళి మాకు సపోర్ట్ చేయమని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హింద్, జై హింద్, జై హిందూ జనశక్తి.
జగదీశ సుధీశ భవేశ విభో పరమేశ పరాత్పర.